హలో అందరికీ, welcome back to my channel lookout with Hanshi. ఈరోజు నా కిచెన్ని రీసెట్ చేసుకుందాం అని చెప్పి అనుకుంటున్నా. సో ఫస్ట్లీ ఏంటంటే మంత్ స్టార్టింగ్ కాబట్టి ఫస్ట్ మేము grocery shopping చేస్తామన్నమాట. సో grocery shopping మేము డీమార్ట్లోనే చేస్తాము ఎవ్రీ మంత్. మంత్కి కావాల్సినవన్నీ మంత్ స్టార్టింగ్ వీక్లో, అది కూడా వీక్ డేస్లోనే వెళ్ళడానికి ప్రిఫర్ చేస్తాము. Because rush ఎక్కువ ఉంటుంది వీకెండ్స్లో కానీ ఈవినింగ్స్ అయినా. సో వీక్ డేస్లో మార్నింగ్ అవర్స్లో వెళ్ళి షాపింగ్ 1-1.5 అవర్లో కంప్లీట్ చేసేసుకుంటాం అనమాట. అండ్ మంత్కి కావాల్సినవన్నీ నేను లిస్ట్ చేసుకుని ఒకటేసారి తీసుకొచ్చుకుంటాను. సో అవన్నీ ఎలాగో తీసుకొస్తున్నాను కదా, మీతో ఒక చిన్న వ్లాగ్ చేద్దామని చెప్పి అనుకున్నాను. సో షాపింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత భలే వాన పడింది, చాలా బాగుండే క్లైమేట్. సో ఆ రోజు కుకింగ్ ఎక్కువ చేయలేదన్నమాట. I just ordered food బయట నుంచి. ఒక థాలీ తినాలనిపించింది. సో థాలీ తిని మంచిగా పనంతా చేసుకుందాం, కిచెన్ అంతా రీసెట్ చేసుకుందాం అని చెప్పి అనుకున్నాను. చూరోస్ అని చెప్పి ఒక రెస్టారెంట్ ఉందన్నమాట. నార్త్ ఇండియన్ థాలీ దొరుకుతుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఈ థాలీలో వచ్చేసి మీకు almost 3 to 4 different varieties of curries and roti and basmati రైస్తో చేసిన జీరా రైస్ ఇస్తారనమాట. అండ్ ఒక స్వీట్, చాలా బాగుంటుంది. సో ఆ రోజు నాకు వచ్చిన థాలీ ఏంటంటే dal makhana, mixed veg curry, paneer tikka and paneer curry with gulab jamun, jeera rice and roti and sirka pyaz అంటారు కదా, అది కూడా వచ్చిందనమాట. అది కూడా చాలా బాగుంటుంది. All done with lunch and ఇప్పుడు కిచెన్ని రీసెట్ చేసుకోవాలి. సో తెచ్చిన గ్రాసరీ అంతా నేను ఫస్ట్ ఏంటంటే మొత్తం సెగ్రిగేట్ చేసుకుంటాను అనమాట. కిచెన్కి సంబంధించినవి ఏవి, లాండ్రీకి సంబంధించినవి ఏవి, అండ్ బాతింగ్ ఎసెన్షియల్స్ అంటే మనకి బాత్రూమ్స్లో ఏదైతే అవసరం ఉంటుందో అవన్నీ ఏంటి అనేది నేను సపరేట్గా సెగ్రిగేట్ చేసేసుకుని పెట్టేసుకుంటాను ముందే. అండ్ కిచెన్లో కూడా ఏంటంటే పప్పులన్నీ ఒక సైడ్, ఆయిల్ అంతా ఒక సైడ్ అలా పెట్టుకుంటాను అనమాట. సో ఈజీగా ఆర్గనైజ్ చేయడానికి వీలవుతుందని చెప్పి. సో ఫస్ట్ అయితే నేను ఆయిల్ అయితే ఫస్ట్ ఆర్ లాస్ట్లో యూజువల్గా నేను బాటిల్స్లో ఫిల్ చేసేసుకుంటాను. సో ఇప్పుడైతే నేను ఫస్టే ఫిల్ చేస్తున్నాను. ఆయిల్ ప్యాకెట్స్ మేము ఇలా ఎవ్రీ మంత్ ఇలా క్యాన్ తెచ్చుకోమన్నమాట, ప్యాకెట్సే ప్రిఫర్ చేస్తాం. అకార్డింగ్ టు the price packets అయితేనే మీకు తక్కువ ప్రైస్ పడుతుంది ఈ డబ్బా కంటే. సో మేము ఆయిల్ క్యాన్లో ఏదైతే ఫస్ట్ మంత్లో తెచ్చుకుంటామో అదే ఆయిల్ can అలా కంటిన్యూ చేసి 5 లీటర్స్ది ఇలా ప్యాకెట్స్తోనే ఎవ్రీ మంత్ ఫిల్ చేసేస్తాను అనమాట.
సో నెక్స్ట్ వచ్చేసి ఈ ఏదైతే పప్పులు ఉప్పులు ఉంటాయో అవి ఫిల్ చేసేసుకుంటాను అనమాట. అంటే ఇప్పుడు తెచ్చిన ప్రతి ప్యాకెట్ ఓపెన్ చేసి వేయాలి అని లేదు, బట్ డైలీ యూస్లో ఏదైతే ఉంటుందో లైక్ కందిపప్పు కానీ, శనగపప్పు కానీ, పెసరపప్పు కానీ, ఆర్ ఎల్స్ లైక్ సేమియా అండ్ ఉప్మా రవ్వ ఇట్లాంటివి ఏవైతే ఉంటాయో అవన్నీ ఫిల్ చేసుకుంటాను. అండ్ ఎక్స్ట్రా గ్రాసరీ ఏదైతే ఉంటుందో నా దగ్గర ఒక బాస్కెట్ ఉందన్నమాట. ఆ బాస్కెట్లో యాజ్ it is packets లాగా పెట్టేసుకుంటాను. అది అవసరమైనప్పుడు ఓపెన్ చేసుకుని ఏదైనా కంటైనర్లో వేసుకుంటాం, లేకపోతే క్లిప్ చేసి అందులోనే వేసేస్తాను అనమాట. అండ్ ఇక్కడ ఏంటి అంటే మన దగ్గర ఆల్రెడీ పాతది ఏదైతే ఉంటుందో లైక్ ఏదైనా పప్పులు కానీ ఏమైనా మిగిలిపోయినవి ఉంటాయి కదా, సో నేను దానిలోనే వేయనమాట. అది తీసుకుని బయట పెట్టి మనం ఫ్రెష్గా తెచ్చుకున్నవి కింద వేసి ఏదైతే పాతవి ఉంటాయో అవి పైన వేస్తాను. ఎందుకంటే అవి తొందరగా కన్జ్యూమ్ అయిపోతాయి, అంటే దాన్ని తొందరగా తినేస్తాం కాబట్టి నెక్స్ట్ టైం యూస్లో కిందవి ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. సో కింద వాటిని కిందే ఉంచేస్తే అవి అలా పాతబడిపోవటం, పురుగులు వచ్చేయడం అలా అవుతుంది. సో ఫస్ట్ మనం ఫ్రెష్గా తెచ్చుకున్నది కింద వేసుకుని మిగిలిపోయినవి ఏవైనా డబ్బాలా ఉంటే అవి పైన వేసుకుంటే తొందరగా కన్జ్యూమ్ అయిపోతాయి. అండ్ నాకు ఈ కిచెన్ సదిరేటప్పుడు ఎప్పుడూ అనిపిస్తుంది, మనము ఇన్ని రకాల ఐటమ్స్ తెచ్చుకుంటాము అండ్ ఇంత పెద్ద కిచెన్ ఉంటుంది, ఇన్ని రకాలుగా పెట్టుకుంటాము. బట్ ఒకప్పుడు మన అమ్మలు అమ్మమ్మలు ఎలా మేనేజ్ చేసేవాళ్ళో కదా, ఇంత చిన్న చిన్న వంటిళ్ళు ఉండేవి, పెద్ద పెద్ద వంటలు చేసేవాళ్ళు పెద్ద పెద్ద గిన్నెల్లో. ఇప్పుడేమో వంటిళ్ళు పెద్దవైపోయినాయి, వంటలు చిన్నగా అయిపోయినాయి. ఒకప్పుడు పోపుల డబ్బా మీద ఉప్పు డబ్బా, ఉప్పు డబ్బా మీద పసుపు డబ్బా అలా పెట్టుకునేవాళ్ళు. బట్ ఇప్పుడు మనకు అలా కాదు, అన్నీ ఫ్యాన్సీగా ఉండాలి, అన్నీ ఉండాలి, కానీ వంట మటుకు చాలా తక్కువ చేస్తాం. ఏమో మేమైతే తక్కువే చేస్తాం, మీరు ఎలా చేసుకుంటారో నాకు తెలీదు. అండ్ ఇంకొక థింగ్ ఏంటి అని అంటే ఇలా మంత్లీ గ్రాసరీ ఫిల్ చేస్తున్నప్పుడు నేనైతే గ్లాస్ వేర్ ఎక్కువ యూస్ చేస్తాను. And glass ware, steel ware ఎక్కువ ఉన్న వాళ్ళు ఏంటంటే ఒక చిన్న ఫ్రెష్ క్లాత్ తీసుకుని దానిలో కిచెన్ క్లీనర్ ఏదన్నా దాన్ని స్ప్రే చేసి అలా వైప్ చేసేస్తే అది కడిగినట్టే నీట్గా ఉంటుందన్నమాట. సో నేనైతే డీప్ క్లీనింగ్ ఇయర్లీ వన్సే చేస్తాను, అది కూడా సంక్రాంతి టైంలో ప్రతి డబ్బా తీసి కడిగి ఎండబెట్టి మళ్ళీ అందులో సరుకులు వేస్తామన్నమాట. బట్ మంత్లీ అయితే నేను ఇదే చేస్తాను. అండ్ ఒకవేళ డబ్బా బాగా డర్టీగా అయిపోయింది అని అనిపిస్తే అది వెంటనే తీసి కడిగేస్తాను అనమాట. సో ఇలా చేస్తే ఏంటంటే కిచెన్లో ఎక్కువ జిడ్డు పట్టినట్టు ఉండడం కానీ, లేకపోతే ఎక్కువ డస్ట్ ఉండిపోయినట్టు ఉండడం కానీ డబ్బాల మీద అనిపించదు. సో ఎప్పటికప్పుడు అలా వైప్ డౌన్ చేసేసుకోవచ్చు.
సో ఈ బాస్కెట్లో ఎక్స్ట్రా గ్రాసరీ అంటే ప్యాకెట్స్ ఏదైతే ఉంటాయో, లేకపోతే సగం డబ్బాలో ఏగా మిగిలిన ప్యాకెట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ క్లిప్ చేసేసుకుని నేను ఇందులో పెట్టేసుకుంటాను అనమాట. అండ్ ఈ బాస్కెట్లో కింద ఒక చిన్న లైనర్ వేస్తాను, ఏదైనా స్పిల్ అయినా కూడా ఈజీగా తీసి క్లీన్ చేసుకోవడానికి బాగుంటుంది. అండ్ బాస్కెట్ కూడా పాడైపోకుండా ఎక్కువ రోజులు వస్తుంది అని చెప్పి ఖచ్చితంగా కింద షీట్ అయితే వేసుకుంటాను. అండ్ ఇది మా బ్రేక్ఫాస్ట్ కౌంటర్ మీద ఆర్గనైజ్ చేస్తున్నాను అనమాట. సో ఇందులో మాకు డైలీ కావాల్సిన food items like tomato sauce కానీ, చిల్లీ సాస్ కానీ, లైక్ పాస్తా మిక్స్ కానీ ఏమున్నా సరే ఈజీ టు గ్రాబ్ ఏదైతే మనకి ఇమీడియట్గా తింటున్నప్పుడు కావాలో అవన్నీ ఇక్కడ ఆర్గనైజ్ చేసేస్తాను. So all done with the cleaning. And ఈ కవర్స్ అన్నీ చాలామంది దాస్తారు, బట్ నేను అస్సలు దాయను. సో అన్నీ డిస్పోజ్ చేసేస్తాను అనమాట. ఒకటి రెండు ఉంచుకుంటాను, ఏదైనా గార్బేజ్ డిస్పోజ్ చేయాలి అని అంటే మటుకు, లైక్ చెత్త ఏదైనా పడేయాలంటే మటుకు ఖచ్చితంగా ఉంచుతాను. అండ్ లాస్ట్లీ కిచెన్ అయితే మొత్తం ఆర్గనైజ్ చేసేసుకున్న తర్వాత దాన్ని కిచెన్ని డెకరేట్ చేయడం అంటే నాకు చాలా ఇష్టం. మా ఇంట్లో నాకు అన్నిటికంటే ఎక్కువ ఇష్టమైంది నా వంటిల్లే అనమాట. దీనిలో రకరకాలుగా చేంజెస్ చేయడం, రకరకాల మొక్కలు పెట్టి దాన్ని అందంగా ఉంచడం అంటే నాకు చాలా ఇష్టం. అండ్ ఎప్పుడూ ఇలా నీట్గా ఉంటేనే ఇష్టం అనమాట. ఈవెన్ వండుకున్నవి కూడా నాకు కౌంటర్ టాప్ మీద, కిచెన్ కౌంటర్ టాప్ మీద ఉంటే ఇష్టం ఉండదు. సో ఇవన్నీ కొత్త ప్లాంట్స్ విత్ కొత్త పాట్స్తో. ఈ పాట్స్ నేను మీషోలో పర్చేస్ చేశాను. 270 రూపీస్కి 5 పాట్స్ విత్ ప్లేట్స్ వచ్చినాయి అనమాట. నాకు చాలా రీజనబుల్గా అనిపించింది. సో ఇది ఒక కార్నర్, నా ఫేవరెట్ కార్నర్ కిచెన్లో. అండ్ ఇది వచ్చేసి హ్యాండ్ టవల్ కూడా ఈరోజు చేంజ్ చేస్తున్నాను. ఇది యాక్చువల్గా మాకు కర్టన్స్ నేను 8 ఫీట్ ఆర్డర్ పెడదామని చూస్తే 8 ఫీట్ కర్టన్స్ లేవు, 9 ఫీట్ కర్టన్సే ఉన్నాయన్నమాట. సో అది కట్ చేయించి ఆ క్లాత్ని ఎందుకు వేస్ట్ చేయడం, ఇలా హ్యాండ్ టవల్స్ లాగా వాడచ్చు కదా అని చెప్పి అలా వాడుతున్నాను అనమాట. అండ్ ఆర్టిఫిషియల్ ప్లాంట్ తీసేసి ఇక్కడ రియల్ ప్లాంట్ పెడుతున్నాను. అండ్ లాస్ట్లీ ఫ్లోర్ మ్యాట్స్ కూడా తీసేసి వాషింగ్ వేసి కొత్త ఫ్లోర్ మ్యాట్స్ అయితే వేస్తానమాట. ఫ్లోర్ మ్యాట్స్ అయితే నేను వీక్లీ వన్స్ ఆర్ 10 డేస్కి ఒకసారి ఖచ్చితంగా వాష్ చేస్తాను. అండ్ I know ఇదైతే థీమ్తో మ్యాచ్ అవ్వట్లేదు, బట్ యాజ్ ఆఫ్ now అది ఆరే వరకు ఇదైతే ఒక 2 డేస్కి ఇలా వేసి ఉంచుతానన్నమాట.
సో ఇలా ఆర్గనైజ్ చేసుకుని డెకరేట్ చేసుకున్న తర్వాత కిచెన్ని క్లీన్గా చాలా బాగుంటుంది. I mean, ఇది నేను పడిన కష్టానికి వర్త్ అనిపిస్తుంది అనమాట, ఇలా పీస్ఫుల్గా కిచెన్ని చూస్తూ ఉంటే. Okay, that's all for this video. Hope you like it. మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ వెరీ న్యూ అప్డేట్ ఏంటి అని అంటే, నేను ఎవ్రీ వెనస్డే అండ్ సండే ఖచ్చితంగా వీడియో పోస్ట్ చేస్తాను. See you all on the next video very soon. Bye bye. Make sure you subscribe to my channel. Bye.